అందరికీ హాయ్ అండి. అసలు ఈరోజు మన టాపిక్ ఏంటంటే అసలు మోనిటైజేషన్ అంటే ఏంటి, అసలు ఇది ఎందుకు, దీన్ని ఎలా చేయాలి ఏంటి, ఇంకొకటి లాంగ్ వీడియోస్ చేస్తే బెస్టా, షార్ట్ వీడియోస్ చేస్తే బెస్టా, వీటన్నిటి గురించి ఈరోజు నేను మీకు చెప్తాను. అంటే నాకు తెలిసింది నాకు తెలిసింది మీకు చెప్తానమాట. సో ఫస్ట్ ఏంటంటే మన ఛానల్ మోనిటైజేషన్ అంటే ఏంటంటే మనకి యూట్యూబ్ నుంచి మనీ వస్తాయి కదా, దానికి ఎలిజిబుల్ అవ్వడం. మనం ఎలిజిబుల్ అయ్యాము అని అంటే మనకి ఇంకా యూట్యూబ్ నుంచి మనీ వస్తాయి అన్నమాట. అవి ఎలా వస్తాయి ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు బాగా అర్థమయ్యేలా చెప్తాను. ఏంటంటే మనకి ఒక లాంగ్ వీడియోస్ నుంచి లాంగ్ వీడియోస్ నుంచి ఛానల్ మోనిటైజేషన్ అవ్వాలి అని అంటే, సో ఇప్పుడు లాంగ్ వీడియోస్ నుంచి మోనిటైజేషన్ అవ్వడానికి ఇలా చేయాలా, షార్ట్ వీడియోస్ చేయకూడదు అంటే షార్ట్ వీడియోస్ కూడా చేయొచ్చు అనమాట. సో లాంగ్ వీడియోస్ నుంచి మోనిటైజేషన్ అవ్వాలంటే మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి. ఇంకొకటి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్. అంటే ఏంటంటే మనం లాంగ్ వీడియోస్ చేస్తాం కదా, అవి జనాలు పబ్లిక్ చూస్తుంది కదా, ఆ చూసిన అవర్స్ అనేది ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అవ్వాలి. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే మన ఛానల్ని మోనిటైజేషన్ చేసుకోవచ్చు మనం. ఇప్పుడు మీకు ఏంటంటే thousand subscribers four thousand watch hours complete అయ్యాయంటే మనకి వైటీ స్టూడియోలో ఎర్న్లో ఎలిజిబిలిటీ ఉంటుంది, ఎలిజిబిలిటీలో ఉంటుందన్నమాట ఆప్షన్ అక్కడ. Thousand subscribers four thousand watch hours eligibility అంటే దేనికి అంటే మోనిటైజేషన్కి. మనకి ఇంకా యాడ్స్ వస్తాయి, యాడ్స్ నుంచి మనకి అమౌంట్ వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు కొంతమందికి డౌట్ ఉంటుంది, మోనిటైజేషన్ అవ్వకుండా ముందు కూడా యాడ్స్ వస్తాయి కదా అని. సో ఆ యాడ్స్కి మనకి సంబంధం ఉండదండి, అది యూట్యూబ్కి సంబంధించిన యాడ్స్, మనకి దానివల్ల ఒక రూపాయి కూడా మన అమౌంట్ అనేది రాదనమాట. మన ఛానల్ ఎప్పుడైతే మోనిటైజేషన్ అయిపోతుందో, మోనిటైజేషన్ అయిపోయిన తర్వాత నుంచి నెక్స్ట్ మినిట్ సెకండ్ నుంచి మనకి అమౌంట్ అనేది స్టార్ట్ అయిపోతుంది. దానికైతే మాత్రం ఈ ఎలిజిబిలిటీ అనేది మనం చేయాలి. Thousand subscribers and four thousand watch hours complete అయినాయి అంటే మన ఛానల్ మోనిటైజేషన్ అయిపోతుంది. సో ఇంకా మనకి మనీ స్టార్ట్ అవుతాయి అనమాట. ఇది చాలా మందికి తెలియదండి. చాలామంది అడుగుతున్నారు, అక్క నాకు చ మోనిటైజేషన్ అంటే అసలు ఏంటక్క, మనకి నిజంగానే యూట్యూబ్ నుంచి మనీ వస్తాయా అని. నిజంగా యూట్యూబ్ నుంచి మనీ వస్తాయండి. మనం మంచి వీడియోస్ చేసుకున్నామంటే చాలా మంచిగా మనీ వస్తాయి అసలు నిజంగా. ఇంకొకటి ఏంటంటే చాలామంది షార్ట్స్ చేస్తుంటారు, లాంగ్ వీడియోస్ అస్సలు చెయ్యరు, ఓన్లీ షార్ట్సే పెడతారు. ఇప్పుడు మేము లాంగ్ వీడియోస్ చెయ్యట్లేదు కదా, మాకు వాచ్ అవర్స్ ఉండదు కదా, మరి మా ఛానల్ మోనిటైజేషన్ అవ్వదా అంటే మీది కూడా అవుతుందండి. ఓన్లీ షార్ట్స్లో కూడా మోనిటైజేషన్ ఎలా అవుతుందంటే వాళ్ళకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి. Thousand subscribers and three months అంటే నైంటీ డేస్లో నైంటీ డేస్లో టెన్ మిలియన్స్ వ్యూస్ రావాలి. టెన్ మిలియన్ వ్యూస్ వచ్చినాయి అంటే వాళ్ళ ఛానల్ మోనిటైజేషన్ చేసుకోవచ్చు. సో ఇదేంటంటే ఇంకా లాంగ్ వీడియోస్ కాకుండా షార్ట్ వీడియోసే. మీరు ఛానల్ మోనిటైజేషన్ అయిపోయిన తర్వాత అంటే షార్ట్ వీడియోస్తో మోనిటైజేషన్ చేసుకున్న తర్వాత మీకు లాంగ్ వీడియోస్ కూడా మీరు పెట్టడం స్టార్ట్ చేశారంటే మీకు ఇందు నుంచి కూడా మనీ వస్తాయి. ఇప్పుడు ఓన్లీ మీ షార్ట్ వీడియోస్ వల్ల ఛానల్ మోనిటైజేషన్ అయ్యింది కాబట్టి మీకు లాంగ్ వీడియోస్ పెడితే ఫ్యూచర్లో నాకు దీని నుంచి మనీ రాదేమో అని అనడానికి లేదు, వీటి నుంచి కూడా మనీ వస్తాయి అన్నమాట. మీరు లాంగ్ వీడియోస్ నుంచి వాచ్ అవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్తో ఛానల్ మోనిటైజేషన్ అయినా మీకు షార్ట్ వీడియోస్ నుంచి మనీ వస్తాయి. మీకు ఓన్లీ షార్ట్ వీడియోస్ నుంచి త్రీ నైంటీ డేస్లో three millions three million views వచ్చి ఛానల్ మోనిటైజేషన్ అయినా కూడా మీకు లాంగ్ వీడియోస్ నుంచి కూడా మనీ వస్తాయి అన్నమాట. సో ఈ రెండింటికి ఇది డిఫరెన్స్. మీరు ఎలా అన్నా చేసుకోవచ్చు. మేము ఓన్లీ షార్ట్సే చేసుకుంటామంటే షార్ట్స్ నుంచి చేసుకోవచ్చు, మేము ఓన్లీ లాంగ్ వీడియోసే చేసుకుంటామంటే లాంగ్ వీడియోస్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనకి అసలు షార్ట్స్ వల్ల యూజ్ ఏంటి, లాంగ్ వీడియోస్ వల్ల యూజ్ ఏంటంటే, మన ఛానల్ మనం ఇప్పుడే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసామంటే మనం స్టార్టింగ్ ఎక్కువ షార్ట్స్ పెట్టడం వల్ల మన యూట్యూబ్ ఛానల్ అనేది బాగా రీచ్ ఉంటుంది, బాగా వెళ్ళిపోతుంది అనమాట. రీచ్ అనేది మంచిగా ఉంటుంది, పెట్టగానే వ్యూస్ వస్తాయి చూడు షార్ట్. అదే లాంగ్ వీడియోకి పెట్టగానే వ్యూస్ రావు. సో రీచ్ ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబర్స్ అనేది ఫాస్ట్గా వస్తారు. లాంగ్ వీడియోస్ వల్ల ఇది మంచి అడ్వాంటేజ్ అనమాట. సబ్స్క్రైబర్స్ షార్ట్ వీడియోస్ వల్ల మంచిగా వస్తారు. అండ్ లాంగ్ వీడియోస్ వల్ల మనకి ఛానల్ మోనిటైజేషన్ అయిపోయిన తర్వాత లాంగ్ వీడియోస్ మనం మంచిగా చేసి మనకి మంచి వ్యూస్ వస్తున్నాయంటే అదే రేంజ్లో అమౌంట్ కూడా మంచిగా వస్తుందండి. మనకి షార్ట్స్ నుంచి కొంచెమే వస్తుంది, ఎక్కువ అమౌంట్ రాదు. దీనికి దానికి కంపేర్ చేసుకుంటే చాలా తేడా ఉంటుంది. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో చేశాను. వన్ మిలియన్ వ్యూస్ వస్తే లాంగ్ వీడియోకి ఎంత అమౌంట్ వస్తుంది, షార్ట్ వీడియోకి ఎంత అమౌంట్ వస్తుంది అన్న ఒక వీడియో కూడా చేసి పెట్టాను షార్ట్ వీడియోలో. సో మీరు ఒకసారి అది చూడండి, చూడకపోతే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. మీకు సబ్స్క్రైబర్స్ కావాలి అనుకుంటే షార్ట్ వీడియోస్ వల్ల సబ్స్క్రైబర్స్ వస్తారు, బాగా వస్తారు. లాంగ్ వీడియోస్ వల్ల మంచిగా అమౌంట్ వస్తాయి అన్నమాట. సో ఇది మీరు అసలు ఇదండి ప్రాసెస్ మోనిటైజేషన్ దాని తర్వాత అని. ఇప్పుడు మనకి ఛానల్ మోనిటైజేషన్ అవ్వంగానే మనకి ఒకటి ఉంటుందండి పిన్ వెరిఫికేషన్. ఇప్పుడు మనకి అవ్వంగానే మనీ స్టార్ట్ అవుతాయి కదా, మనీ స్టార్ట్ అవ్వంగానే మనం అన్నీ అప్లై చేసుకోవాలన్నమాట. మన ఆధార్ అక్కడ కొన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఇప్పుడు ఎర్నలో ఎలిజిబిలిటీలో మనది కంప్లీట్ అవ్వంగానే అక్కడ కొన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఆ డీటెయిల్స్ అన్నీ మనం ఫిల్ చేయంగానే ఇంకా ఓకే, ఇంకా మనకి మనీ స్టార్ట్ అవుతాయి. ఒక టెన్ డాలర్స్ అవ్వాలి. అక్కడ మనకి చూపిస్తుంది ఏ రోజుకి ఆ రోజు, ఈ రోజు ఎన్ని డాలర్స్ వచ్చినాయి, ఇప్పుడు ఎన్ని డాలర్స్ ఉన్నాయని. ఒక టెన్ డాలర్స్ అయిన తర్వాత మనకి పిన్కి అప్లై చేసుకోవాలి. ఆ పిన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ పిన్ వచ్చిన తర్వాత వాళ్ళు ఒక పిన్ పంపిస్తారు కదా, దాన్ని మనం ఇక్కడ ఎంటర్ చేస్తే మనకి ఇంకా ఓకే అయిపోతుంది అనమాట. అప్పుడు ఏంటంటే మనం మనీ డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనకు మనీ రాగానే ఇప్పుడు ఒక ట్వంటీ డాలర్స్ థర్టీ డాలర్స్ ఉన్నాయి, వెంటనే డ్రా చేసుకోవచ్చు అంటే అలా డ్రా చేసుకోకూడదు. Minimum hundred dollars hundred dollars అయిన తర్వాతే మనము మనీ డ్రా చేసుకోవాలన్నమాట. సో మనకేంటంటే పిన్ కోసం పిన్ అప్లై చేసుకుంటాం కదా, చాలామంది అడుగుతున్నారు ఇప్పుడు ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇందులో ఉన్న అడ్రస్ ఇవ్వాలా ప్రూఫ్ వెరిఫికేషన్కి, ఏమి ఇవ్వాలంటే లేదండి, మీరు మొత్తం ఇవ్వండి ప్రూఫ్లు, Aadhaar card, PAN card, bank అన్నీ అడుగుతుంది, అన్నీ ఇవ్వాలి. బట్ అడ్రస్ అంటే ఆ పిన్ అడ్రస్ ఏంటంటే మనం ప్రజెంట్ ఎక్కడున్నాం, ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నామా ఈ ఇంటి అడ్రస్సే ఇవ్వాలి, అంతేగాని ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ అలా ఇవ్వకండి. మనం ప్రజెంట్ ఎక్కడున్నామో అక్కడ అడ్రస్సే ఇవ్వండి.
అప్పుడు ఏంటంటే మనకి పిన్ అనేది డైరెక్ట్గా వస్తుంది. ఒక ten or ten or twelve డేస్లో వచ్చేస్తుంది. నాకు ఇంచుమించు టెన్ డేస్ అలాగే పట్టిందండి నాకు పిన్ రావడం కోసం. సో మనం దాన్ని ఎంటర్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇది ఇది ఒక డౌట్ చాలా మందికి ఉంది. సో ఇది కూడా క్లారిఫై చేశాను. ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పుడు కాపీ రైట్స్ గురించి చెప్తున్నాను కదా నేను. చాలామంది కాపీ రైట్స్ గురించి ప్రాబ్లం అవ్వదు అని కొంతమంది అంటారు, కాపీ రైట్స్ గురించి మా ఛానల్ ఆగిపోయింది అని అంటాను. కొంత ఇప్పుడు ఏంటంటే మనకి ఒక వీడియో మనం పెట్టగానే వైటీ స్టూడియోలో అప్లోడ్ చేస్తాం కదా, అప్లోడ్ చెయ్యగానే కొంతమంది వెంటనే అక్కడ copyright కనిపించేస్తుందండి. ఒకవేళ ఇప్పుడు కనిపించకపోయినా ఒక టూ త్రీ డేస్ తర్వాత అయినా కనిపిస్తుంది. మీకు అంతగా డౌట్ ఉంది, ఏదైనా వీడియో ఇది నేను కొంచెం ఏదో వేరే రాంగ్ కంటెంట్ యూజ్ చేశాను, దీనికి copyright పడిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి అంటే మీరు ఆ వీడియోని ఓపెన్ చేసి అక్కడ రిస్ట్రిక్షన్స్ అని ఉంటుంది కదా, అక్కడ అది చూస్తే అక్కడ దానికి ఆపోజిట్ నన్ అని ఉంటుందన్నమాట. నన్ అని ఉండకుండా copyright అని ఉంటే మాత్రం దాన్ని క్లిక్ చేసి చూడండి. క్లిక్ చేసి చూస్తే అక్కడ మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అసలు ఎందుకు copyright పడింది ఏంటి అని అనేది. సో అక్కడ కానీ మీకు ఈ ఈ కంటెంట్ ఈ copyright వల్ల మీ ఛానల్కి ఏం ఎఫెక్ట్ ఉండదు అని అంటే ప్రాబ్లం ఏం లేదు, మీరు ఆ వీడియోని అలాగే ఉంచుకోవచ్చు. కానీ ఈ copyright వల్ల మీ ఛానల్కి ఎఫెక్ట్ అవుతుంది అని ఉంటే మాత్రము మీరు దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. కరెక్ట్ చేసుకునే ప్రాసెస్ చాలా మందికి తెలియదండి, అది ఎంత ఈజీ ఏం కాదు. దాని గురించి బాగా తెలిసిన వాళ్ళే దాన్ని కరెక్ట్ చేయగలరు. ఇంకొక్కొక్కసారి ఏంటంటే ఒక్కోసారి దీనివల్ల మీకు ఎఫెక్ట్ అవ్వదు అని ఉన్న వాటి వల్ల కూడా కొన్నిసార్లు monetization ఆగిపోతుంది. అది మనం చెప్పలేమండి యూట్యూబ్లో అసలు ఏది ఎప్పుడు ఎలా ఉంటుంది. ఇప్పుడు నాది అయిపోయింది కదా అని కొంతమందికి కొన్ని చిన్న చిన్న కాపీరైట్స్ పడ్డా ఛానల్ monetization అయిపోతుంది. కానీ కొంతమంది నార్మల్ చిన్న కాపీరైట్కి కూడా monetization ఆపేస్తారు. అంతే, అది ఇంకా మనం కూడా చెప్పలేము. కొన్ని కొన్ని లక్ కూడా ఉండాలంటారు కదా, అలా కూడా ఉంటాయి. సో ఇలా ఏం ప్రాబ్లమ్స్ లేకుండా ఎవరి కంటెంట్ వేరే వాళ్ళు ఏమీ పెట్టకుండా, సాంగ్స్, మూవీ సాంగ్స్ ఇలా ఏమి యూజ్ చేయకుండా, ఇన్స్టా రీల్స్, trending లో రీల్స్ ఇవేమి యూజ్ చేయకుండా మన కంటెంట్ మన వాయిస్ మనం ఇచ్చి చేసుకున్నామంటే అసలు ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకొకటి ఏంటంటే షార్ట్ వీడియోస్కి మూవీ సాంగ్స్ యూజ్ చేయొచ్చు. అంటే ఎట్లా అంటే మనం ఏదన్నా ఒక కుకింగ్ వీడియోనో సంథింగ్ ఏదో ఒక వీడియో పెడుతూ బ్యాక్గ్రౌండ్ మూవీ సాంగ్ యూజ్ చేయొచ్చు. అలా అని లాంగ్ వీడియోస్లో అస్సలు యూజ్ చేయకూడదు. నాకు చాలామంది కామెంట్ పెడుతున్నారు, మేము ఇట్లా మా పెడుతున్నామండి, మేము ఇట్లా కొంత ఒక ఒకతను పెట్టాడు, మేము మాది కోలాటం అండి, మేము బ్యాక్గ్రౌండ్ మూవీ సాంగ్ ఇస్తున్నాము, మాకు కాపీ ఏది పెట్టినా copyright పడుతుంది, ఇంకెలా మా దాన్ని మేము ఇట్లా పబ్లిష్ చేసుకోవాలి అంటే ఇంక వేరే ఆప్షన్ లేదండి, వాళ్ళకి copyright పడుతుంది, మీరు ఇంకా షార్ట్ వీడియోస్లో పెట్టుకోవడమే అవన్నీ అని చెప్పాను. సో అవన్నీ చూసుకోండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే చాలామంది నా వాచ్ అవర్స్ తగ్గిపోతున్నాయి అని అంటున్నారు. మనకి వన్ ఇయర్ దాటిందంటే మాత్రం ఖచ్చితంగా వాచ్ అవర్స్ తగ్గుతాయండి. అది ఎవరికైనా ఈ one year three sixty five డేస్లో వన్ ఇయర్ మనకి monetization అవ్వాలి అని పెట్టింది ఏంటంటే ఇందులో అవ్వాలి, అవ్వలేదు అని మీరు ముందుకు వెళ్తుంటే first day watch hour cut అయిపోతుంది, వాచ్ అవర్స్ తగ్గుతాయి. కొంతమంది వన్ ఇయర్ అయిన తర్వాత వీడియోస్ అన్నీ డిలీట్ చేయాలా అక్క అంటున్నారు. డిలీట్ చేయాల్సిన అవసరం లేదు. మనకి వన్ ఇయర్ అయ్యి వన్ డే ముందుకెళ్ళినా కానీ మనం స్టార్ట్ చేసిన ఫస్ట్ డే ఉంటుంది కదా, ఆ ఫస్ట్ డే వీడియోకి వచ్చిన వాచ్ అవర్స్ అనేది తగ్గిపోతాయి.
అది అదొక్కటి గుర్తుపెట్టుకోండి. వన్ ఇయర్ దాటి టూ డేస్ అయిందనుకో, మనం స్టార్ట్ చేసిన స్టార్టింగ్ టూ డేస్కి వచ్చిన వాచ్ అవర్స్ అనేది తగ్గిపోతాయి. ఇదనమాట. ఇది ఈ ప్రాసెస్. ఇది వన్ ఇయర్ దాటి వాచ్ అవర్స్ ఎందుకు తగ్గిపోతాయి అంటే ఇలా తగ్గిపోతాయి. ఇప్పుడు షార్ట్ వీడియోస్ ఉన్నాయి. షార్ట్ వీడియోస్కి ఎలా అంటే ఇప్పుడు నైంటీ డేస్, ఆ నైంటీ డేస్ దాటి వన్ డే ముందుకెళ్ళిన స్టార్టింగ్ వన్ డేకి వచ్చిన వ్యూస్ ఉంటాయి కదా, ఆ వ్యూస్ తగ్గిపోతాయి. అలా ముందుకెళ్తుంటే ఈ స్టార్టింగ్కి తగ్గిపోతాయి. కానీ వీడియోస్ డిలీట్ అయిపోవడం, కట్ చేయడం, లేదా మనం డిలీట్ చేయడం ఇలా ఏం ఉండదండి. సో మా అసలు monetization గురించి మీకున్న డౌట్స్ అనేది నేను ఈ వీడియోతో మీకు క్లియర్ అయినాయి అని అనుకుంటాను. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయి అని అంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను దానిని షార్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే పదే పదే ఈ monetization వీటి గురించి వీడియోస్ చేసినా బాగోదు కదా. నేను పెడతాను. నేను నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ఏంటంటే అసలు హ్యాష్ ట్యాగ్స్, ట్యాగ్స్, తమ్నేల్ ఇవన్నీ ఇంపార్టెంటా, అసలు ఇవి ఎలా పెట్టాలి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. సో ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటాను. మీకు ఇంకేమన్నా అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇంతే వీడియో, బాయ్ అండి. మీకు వీడియో నచ్చినట్లుంటే మాత్రం ఒక లైక్ అయితే చేయండి.